హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు నేను చికెన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నానండి. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పినట్టుగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఓకేనండి, చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ముందు కళాయి పెట్టుకొని గోంగూర అయితే వేసేసుకుందాము, ఉడకబెట్టేసుకుందాము. గోంగూర ఎప్పుడు సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. చికెన్లో వేస్తే ఏంటంటే మనకి ఆకులు ఆకుల కింద వస్తుంది. ఇలా ఉడకపెట్టుకొని మెదుపుకున్నామంటే ఇక్కడ మనకు బాగుంటుంది కూరలో కూడా. ఇదైతే నేను రెండు కప్పులు తీసుకున్నాను కేజీ చికెన్కి. శుభ్రంగా కడుక్కొని అప్పుడు కళాయి పెట్టుకొని గోంగూర వేసేసుకోవడమే. ఇది బాగా దగ్గరికి ఉడకపెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చడికి అట్లా చేసుకుంటాం కదా గోంగూర పచ్చడికి అలాగా, అంటే అందులో మనం నూనె వేస్తాము, నూనె వేసి వేసుకుంటాము, ఉడకపెడతాము. ఇది మామూలుగా పుట్టిని కడిగేసుకొని మనం ఉడకపెట్టుకోవడమే. ఆల్రెడీ గోంగూరలో వాటర్ ఉంటాయి కాబట్టి మెత్తగా ఉడికిపోయింది. దగ్గర ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, కొంచెమే. ఆల్రెడీ మనం కర్రీలో కొంచెం వేస్తాం కాబట్టి ఇందులో కొంచెం వేస్తే చాలు. ఇంకా ఇలా దగ్గర ఉడకపెట్టేసుకున్నాం కదా, అయిపోయిందండి. గోంగూర ఉడికిపోయింది. ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అక్కడ దీంతో పని లేదు.
ఇది పక్కన పెట్టేసుకుందాం ఈ కళాయి. ఇప్పుడు కర్రీ వేసుకోవడానికి ఇంకో ఇంకో కళాయి పెట్టుకొని కర్రీ పొయ్యి మీద వేసుకుందాము. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆనియన్స్ వేగిపోయినాయి మనకు. ఇప్పుడు ఇందులో మనం వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందాము. ఒకసారి కలి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఉడికిపోయింది చికెన్ దగ్గరికి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. నేనైతే రెండు స్పూన్లు వేసాను ఈ స్పూన్తో. ఒకసారి కలిపేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో మనం ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో మనం సరిపడా వాటర్ పోసుకుందాం. సరిపోతాయి వాటర్. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం మసాలా పొడి వేసేసుకుందాము. గరం మసాలా అండి నేను వేసింది. ఒకసారి కలిపేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకని. ఇప్పుడు మనం ఇందులోకి గోంగూర వేసేసుకుందాము. వేసేసుకొని కలిపేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలు మళ్ళీ విడిపోతాయి స్లోగా.